అందరికీ నమస్తే. ఈరోజు మనం క్ష అక్షరం గురించి తెలుసుకుందాం. క్ష అనేది తక్కువగా ఉపయోగిస్తుంటాం, వాటితో వచ్చే పదాలని. ఇక్కడ వర్ణమాలలో మనకు అచ్చులు హల్లులు అనేది మీకు అందరికీ తెలిసిందే. క్ష అనేది హల్లులకు సంబంధించింది. అయితే క్షలో రెండు హల్లులు కలిపి ఉన్నాయి. ఒకటి క ప్లస్ ష కలిపితే క్ష అవుతుంది. అంటే ఏమి ఇక్కడ ఒక హల్లుకు మరొక హల్లు ఒత్తుగా వచ్చిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ రెండు వేర్వేరు వ్యంజనాలు కలుపబడ్డాయి. అయితే వ్యంజనము అనేది మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వాళ్ళ కోసం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వ్యంజనము అంటే స్వతంత్రంగా పలుకలేనివి. స్వతంత్రంగా పలుకలేనివి మరి ఎలా పలుకుతాం? అచ్చుల సహాయంతో పలుకుతాం. ఇప్పుడు ఉదాహరణకి క తీసుకుంటే క్ అని పలకలేం. క, క్ ప్లస్ ఆ, ఆ అనే అచ్చు ఉంటుంది. షాలో కూడా ష్ ప్లస్ ఆ కలిపితే షా అవుతుంది. అలా కాబట్టి క్ష అనేది సంయుక్తాక్షరం. ఇది డిఎస్సి, టెట్ లేదంటే ఎల్పి సెట్ ఇలా తెలుగు సాహిత్యంలో ఇంపార్టెంట్ జనరల్ బిట్కి, అందుకని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి షాతో వచ్చే పదాలు మనం కొన్ని చూద్దాం. ఆ పదాల్లో ఇక్కడ చూడండి, అండర్లైన్ చేస్తూ వాటి గురించి చెప్పుకుందాం. పరీక్ష, పరీక్షలంటే మీకు తెలుసు. పక్షము, పక్షము అంటే నెలకు 2 పక్షాలు వస్తాయి. వాటిలో అంటే 15 రోజులు పక్షము అంటే శుక్లపక్షం కృష్ణపక్షం వినే ఉంటారు. పక్షులు, అక్షరం, రక్షణ, శిక్ష ఇవన్నీ తెలిసిన పదాలే. సమక్షం, మోక్షం, తక్షణం, క్షణం. తక్షణం అంటే వెంటనే, క్షణం అంటే సెకండ్ కాలం. లక్షణం, విలక్షణం, ఇది వ్యతిరేక పదాలకు ఇంపార్టెంట్. లక్షణం, విలక్షణం, అంతేగాని అలక్షణం అనరు. లక్ష, పరోక్షం, ఇది ప్రత్యక్షం పరోక్షం, దానికి వ్యతిరేక పదం. గవాక్షం, ఇంటికి పైకప్పు ముందు ఉపయోగించేవాళ్ళు. రక్షాబంధనము అంటే రాఖీ పండుగ. ఇలా మనము చాతో వచ్చే పదాలు బోలెడని చెప్పుకోవచ్చు. ఇంకా ఉన్నాయి. మీకు తెలిసిన పదాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు. Thanks for watching. Please like, share and subscribe. Bye.